Hello hi అందరికీ నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు చాలా ఇష్టంగా తినే గోధుమ రవ్వతో లడ్డూలు చేయబోతున్నాం. చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోవాలి. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత కప్పు గోధుమ రవ్వను ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉండలు పట్టకుండా వెంటనే కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, రవ్వ అనేది ఈ విధంగా కుక్ అవ్వాలి. ఆ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్కు కొంచెం సపరేట్ అయ్యే విధంగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని ఇప్పుడు పైనుంచి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చాలా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి పైనుంచి వెళ్ళి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి, కొంచెం దగ్గర అయ్యే వరకు. చూడండి, రవ్వ అనేది ఇలా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇందులో గుర్తుంచుకోండి, వాటర్ అంతా ఇంకిన తర్వాతనే షుగర్ని యాడ్ చేసుకోవాలి మనం. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్కు సపరేట్ అవుతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మంటను ఆఫ్ చేసేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోండి. ఆ తర్వాత దీన్ని చల్లార్చిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్లో లడ్డూలాగా చుట్టేసుకుంటే మన గోధుమ రవ్వ లడ్డు రెడీ అయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఈ దీవాళికి మాత్రం తప్పకుండా మీ ఇంట్లో ఈ స్వీట్ రెసిపీని చేయండి. ఈ గోధుమ రవ్వ లడ్డు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ దీవాళీ ఫెస్టివల్కి లక్ష్మీదేవికి ఏ నైవేద్యం స్వీట్ రెసిపీ చేయాలో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వారు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.